Rainbow hospital silver jubilee offer లో భాగంగా ఈ డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగులోగా రిజిస్టర్ చేసుకున్న వారికి ఐవీఎఫ్ కేవలం తొంభై తొమ్మిది వేల రూపాయలకే పొందండి.
అయితే అయింది, ఏదైతే అదవుతుంది, ఒకసారి వెళ్ళొస్తే పోలా? ఇవాల్టి పరిస్థితుల్లో అదేం పెద్ద విషయం కాదు కదా, ఎవరూ వెళ్ళని ప్లేస్ కూడా ఏం కాదు కదా, పెద్ద పెద్ద వాళ్ళే వెళ్ళొచ్చారు, మనదేముందని అనుకుంటున్నారట వైసీపీ లీడర్స్ కొందరు. జస్ట్ ఒక్కసారి అక్కడికి ఇలా వెళ్ళి అలా వచ్చేస్తే పాపులారిటీకి పాపులారిటీ, సానుభూతికి సానుభూతి వాటంతటవే తన్నుకొని వచ్చేస్తాయని ఫీల్ అవుతున్నారట. ఇంతకీ ఎక్కడికి వెళ్ళి రావాలని ఉవ్విళ్ళూరుతున్నారు ఈ వైసీపీ లీడర్స్? వాళ్ళ ఆలోచన ఎందుకలా మారుతోంది? ఆంధ్రప్రదేశ్లో అధికార మార్పిడి జరిగి ఆరు నెలలు కావస్తోంది. కూటమి సర్కార్ పవర్లోకొచ్చాక నాడు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చెలరేగిపోయినా తమను ఇబ్బందులు పెట్టిన నాయకులు, ఇతరులు టార్గెట్గా పావులు కదులుతున్నాయన్నది ఓపెన్ సీక్రెట్. వైసీపీ ప్రభుత్వంలో ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా పనిచేసిన వారితో పాటు పార్టీని భుజానికెత్తుకుని అప్పటి ప్రతిపక్ష నేతలు chandrababu, లోకేష్, pawan kalyan ఇష్టారీతిన మాట్లాడిన నేతలందరి మీద వరుస కేసులు బుక్ అవుతున్న పరిస్థితి. ఇందులో ఎవ్వరికీ మినహాయింపు ఉండదన్నట్టుగా ముందుకెళ్తోంది కూటమి ప్రభుత్వం. తాజాగా మాట్లాడుతున్న మాటలు, చేస్తున్న పనులతో పాటు గత ఐదేళ్ల వ్యవహారాల మీద కూడా కేసులు నమోదవుతున్నాయి. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో నిక్కచ్చిగా మాట్లాడుకోవాలంటే వరుస కేసులతో ఉక్కిరిబిక్కిరి అవుతున్నారట వైసీపీ నాయకులు. ఈ క్రమంలోనే చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత అని కూటమి నాయకులంటుంటే మా హయాంలో మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా కీలకంగా ఉన్న వాళ్ళని టార్గెట్ చేస్తూ అక్రమ కేసులు పెడుతున్నారన్నది వైసీపీ ఆరోపణ. ఈ పరిస్థితుల్లోనే కేసులు నమోదైన నేతలంతా ముందస్తు బెయిల్ కోసం కోర్టుబాట పడుతున్నారు. పలువురు మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు కూడా నియోజకవర్గాలకి దూరంగా అజ్ఞాతంలో ఉంటున్నారట. అవసరమైతే తప్ప కొందరు నేతలు అందుబాటులోకి రావడం లేదన్న చర్చ జరుగుతోంది. ఈ పరిస్థితుల్లో ఇంకొందరు నాయకులు మాత్రం కాస్త గడుసుగా ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తోంది. కేసులు, అరెస్టులకు భయపడి ఎన్ని రోజులని నియోజకవర్గానికి, క్యాడర్కు దూరంగా ఉంటాం, దానికంటే అయితే అయింది, ఒకసారి జైలుకెళ్ళొస్తే ఏమవుతుందని సదరు లీడర్స్ ఆలోచిస్తున్నట్టుగా చెప్పుకుంటున్నారు. లీగల్గా ప్రొసీడ్ అవుతూనే అవసరమైతే జైలుకెళ్లడానికి కూడా సిద్ధమవుతున్నారట కొందరు. ఇలా పొలిటికల్ కేసులతో జైలుకెళ్ళొస్తే పాపులారిటీ కాస్త పెరుగుతుంది, సానుభూతి వస్తుందే తప్ప ఏమాత్రం నష్టం ఉండబోదని వాళ్ళు లెక్కలేసుకుంటున్నట్టుగా సమాచారం. అలాంటి వాళ్ళ లిస్టులో ముందున్నారట మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. కేసులు పెడితే పెట్టుకోండి, నేను అరెస్ట్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నాను, ఎక్కడికి వెళ్లబోనని ఆయన చేసిన తాజా వ్యాఖ్యల్ని ఈ కోణంలోనే చూడాలని అంటున్నారు పరిశీలకులు. ఒకవేళ తమపై కేసులు పెట్టి అరెస్టు చేస్తే ఆ తర్వాతైనా సంబంధిత అధికారులపై లీగల్ ఫైట్ చేద్దామన్న నిర్ణయానికి వచ్చారట వైసీపీ నేతలు. అలా కాకుండా అజ్ఞాతంలోకి వెళ్తే క్యాడర్ మరింత భయపడి కుంగిపోతుందన్న విషయాన్ని గుర్తించినట్టు చెప్పుకుంటున్నారు. తాము అజ్ఞాతంలో ఉండిపోతే క్యాడర్ చెల్లా చెదురై ఆ తర్వాత ఇబ్బందులొస్తాయని కూడా ఆలోచిస్తున్నట్టుగా సమాచారం. ఈ ఇబ్బందులన్నింటినీ అధిగమించాలంటే అరెస్ట్ ఏదో ఒకసారి అయిపోతే పోలా, జైలు వాతావరణాన్ని కూడా ఒకసారి చూసొస్తే పోలా అని అనుకుంటున్నారట ప్రతిపక్ష నాయకులు. గతంలో కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేక కేసులకు సంబంధించి అరెస్ట్ అయ్యామన్న విషయాన్ని అంతర్గత సమావేశాల్లో చర్చిస్తున్నట్టుగా తెలుస్తోంది. దీంతో రాబోయే రోజుల్లో ఈ ఆలోచనను ప్రభుత్వ వర్గాలు ఎలా చూస్తాయి, వైసీపీ క్యాడర్ రియాక్షన్ ఎలా ఉంటుందోనని ఆసక్తిగా గమనిస్తున్నాయి రాజకీయ వర్గాలు.